కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో నివాసముండే జిల్లెల రమణారెడ్డి తన తల్లితో కలిసి తిరుమలకు పాదయాత్ర మొదలుపెట్టాడు. జిల్లెల రమణారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు పడాలని, పైరు పంటలు వచ్చి రైతులకు పనులు చేసే వారికి చేతి నిండా పని ఉండాలని మేము పోరుమామిళ్ల వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుండి తిరుమలకు కాలినడకన బయలుదేరాము. తిరుమల వెంకన్న స్వామిని కాలినడకన దర్శించుకొని మా కష్టాలు ఆ దేవునికి చెప్పుకొని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ పాదయాత్ర మొదలు పెట్టామన్నారు. పాదయాత్రతో వస్తున్న జిల్లెల రమణారెడ్డికి ఐత్రంపేట గ్రామంలో దుగ్గిరెడ్డి పవన్ కుమార్ స్వాగతం పలికారు. పాదయాత్రతో బయలుదేరిన వీరు క్షేమంగా తిరుమల తిరుపతి చేరుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు. ఈ పాదయాత్రలో జిల్లెల రమణారెడ్డి, తల్లి సావిత్రమ్మ, భరత్, హోటల్ సుబ్బారాయుడు, దుర్గం సుధాకర్, శ్రీనాథ్ రెడ్డి, చెట్టెడి రాజశేఖర్ రెడ్డి, మౌలాలి, సునీల్, చందు, గోవర్ధన్ రెడ్డి, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము ఈరోజు ఉదయాన్నే 5:30 గంటలకు పోరుమామిళ్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి తిరుమలకు పాదయాత్ర ద్వారా నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకొని దర్శనం చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. మన ప్రాంతమంతా వర్షాలు బాగుపడి చెరువులన్నీ నిండి అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరిక. అట్లే మా ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండి మేము కూడా అన్ని విధాలుగా దేవుని కృపకు పాత్రలు కామని నడక మార్గం ద్వారా తిరుమలకు చేరుకుందామని మొదలుపెట్టినాము. ప్రతి సంవత్సరము ఇదే విధంగా నడవాలని ఒక సంకల్పం తెచ్చుకున్నాము. ఆ భగవంతుని దయ వల్ల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా నడక ప్రయాణం సజావుగా జరిగి మేము తిరిగి ఇంటికి వచ్చి 10 మందికి భోజనం పెట్టి మా ద్వారా ఎవరికైనా మంచి జరగాలని ఆశిస్తూ ఈ ప్రయాణం సాగిస్తున్నాము.
చిన్నగా.
10 నిమిషాల ముందు చేస్తే ఇంకో 10 మంది తోడు చేసింది
మన వాళ్ళు ముందు పోయినారు.
ఈడ కూడా 10 మంది తోడు చేసింది.
మేము 10 మంది ఉన్నాము, మా వాళ్ళు అంత ముందు పోయినారు.
ఈడెప్పుడు 10 మంది ఇప్పుడు టైం అయిపోయి వెళ్తాను ఇంటికి.
చిన్నగానే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.